ఇలా ఉన్న ఇల్లాలి ఇంట్లో ఎప్పటికీ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది ఇంటి ఇల్లాల్లో లక్ష్మీదేవి ఎందుకు కొలువై ఉంటుందో తెలుసా అత్తమామల్ని తన కళ్ళ కన్న తల్లిదండ్రుల సేవించడం వల్ల భర్త యొక్క ప్రేమని తనంత తాను చూరగొనడం వల్ల ద్రౌపదీదేవి మరియు సీతారమ్మవారు చేసింది ఇదే కదా ఇంటికి వచ్చిన తన బంధువుల్ని ఇంకా తనతో పాటుగా మెట్టింటి బంధువుల్ని ఆదరించడం వల్ల అంటే ఇంటి ఇల్లాలు ఇచ్చే ఆతిథ్యం కోసం అందరూ తమ ఇంటికి రావాలని కోరుకోవటం అన్నమాట అందరూ తమ ఇంటికి రావాలని కోరుకోవటం వల్ల ఒక అద్భుతమైన ప్రయోజనం ఉంది మీ జనరేషన్ మాత్రమే కాదు మీ పిల్లలు మనవరు మనవలు ఆ తర్వాత వచ్చే జనరేషన్ని కూడా ఆ ఇంటి ఇళ్ళలు దృష్టి పెట్టింది అని అర్థం అంటే మనకు తెలియకుండానే ఇది కొనసాగింపుగా ఆ ఇంటి ఇళ్ళలు కాపాడుతోంది అని అర్థం ఎప్పుడూ ఇంట్లో చిరునవ్వుతో అందరినీ పలకరించడం వలన తాను కాలికి చేసుకున్న వేసుకున్న గజ్జెల చెప్పుడుతో సవడి చేస్తూ హుషారుగా ఉంటే లక్ష్మీదేవి ఎంతో ఆనందంతో పులకరి పులకరించిపోతుందట చేతికి గాజులు నల్లపూసలు చెవులకి తాటంకాలు నుదుటున మరియు పాపట్లో చక్కగా కుంకుమ కాలికి మట్టెలు ధరించడం వల్ల అమ్మవారు మిక్కిలి సంతోషంగా ఆ ఇంట్లో నడయాడుతూ ఉంటుందట ఇవన్నీ నాకెందుకండి అంటే మాత్రం ఇక మన ధర్మాన్ని ఆ భాగవంతుడే కాపాడాలి పెళ్లి సంబంధాల కోసం సెవెన్ టూ జీరో సెవెన్ జీరో ఫోర్ టూ సెవెన్ జీరో నైన్కి కాల్ చేయండి మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాటమనీ ఇండియాలో జాయిన్ అవ్వచ్చు కదా హలో బదులు జై శ్రీరామ్ అండి ప్రతి ఒక్కరూ జై శ్రీరామని కమెంట్ కామెంట్ పెట్టి ఈ నినాదాన్ని విశ్వవ్యాప్తంగా తీసుకువెళ్ళండి